మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని పలు తాండలలో మెదక్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి మద్దతుగా నర్సాపూర్ శాసనసభ్యులు సునీత లక్ష్మారెడ్డి, పార్టీ అధ్యక్షులు రమణగౌడ్, ఎంపీపీ కల్లూరు హరికృష్ణ, జడ్పీటీసీ మహేష్ గుప్తా, కోఆప్షన్ సభ్యులు మన్సూర్, మాజీ గ్రంథాలయ చైర్మన్ చంద్రగౌడ్ల ఆధ్వర్యంలో ప్రచారం నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి మాట్లాడుతూ కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా నాణ్యమైన కరెంటు అందించారని, నాడు రైతుల ముఖంలో చిరునవ్వు ఉండేదని, నేటి పాలకుల పుణ్యమా అని కరెంటు లేక పంటలు ఎండిపోతున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆత్మ కమిటీ చైర్మన్ గొర్రె వెంకటరెడ్డి, చంద్రశేఖర్ గౌడ్, కృష్ణారావు, బీసీసీఎల్ అధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
కరెంట్ ఉంటేనే మనకు వ్యవసాయం బాగుంటుంది అనే ఆలోచనతోని ఎన్ని కష్టాలైనా ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు అయినా మనకు 24 గంటలు కరెంట్ ఇచ్చినటువంటి ఘనత ఏ రాష్ట్రంలో లేనటువంటి కరెంట్ని, నాణ్యమైనటువంటి కరెంట్ని, ఉచితమైనటువంటి కరెంట్ని, 24 గంటల కరెంట్ని ఇచ్చింది మన కేసీఆర్ గారు మాత్రమే అని చెప్పేసి కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా. అంతేకాకుండా ఇళ్లలో కూడా ఒక్క క్షణమైనా ఆ రోజు కరెంట్ పోయిందా అని చెప్పేసి అడుగుతా ఉన్నా. మరి అదేవిధంగా రైతులకు పెట్టుబడి సహాయం కింద మరి మన రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు అప్పుల పాలు కావద్దు, పెట్టుబడి సహాయం కోసం పోయి ఎక్కువ వడ్డీతో మిత్తిలతో డబ్బు తెచ్చుకుంటున్నారు, అది తీర్చడానికి మళ్ళీ కష్టపడుతున్నారన్న ఆలోచనతో పెట్టుబడి సహాయం కింద కూడా ఫస్ట్ ఎకరాకి 8,000 ఇచ్చి తర్వాత 10,000 కూడా ఇచ్చినటువంటి ఘనత మన కేసీఆర్ గారిది. తర్వాత మనకు రైతుకు మద్దతు ధర ఉంటే బాగుంటది అని చెప్పేసి మన ఊర్లలోనే కాంటాలు పెట్టి కొనుగోలు చేసి మద్దతు ధర ఇచ్చి మన బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేసినారా లేదా కేసీఆర్ గారు మీరు ఒకసారి ఆలోచన చేయండి. రైతు చనిపోతే రైతు బీమా ఇచ్చింది కేసీఆర్ గారు, ఇచ్చిందా లేదా? మరి అదే విధంగా మన ఇంటింటికి నల్లా కనెక్షన్ ఇచ్చింది కేసీఆర్ గారే, అవునా? మనకు తాగునీటి సమస్య ఉంటుండే, కానీ అయినా కూడా వాటిని తీర్చడానికి ఏ ఆడబిడ్డ కూడా బిందె పట్టుకొని బయటికి రావద్దని ఈ ఎండాకాలం కష్టంలో మరి ఎక్కడెక్కడి నుంచో మనం నీళ్లు తెచ్చుకుంటుండేది. పొలాల దగ్గరికి పోయి రైతులు బతిమలాడి పంట ఎండిపోతుందని వాళ్ళు మనం ఇచ్చేసినా కూడా మనం నీళ్లు తెచ్చుకునేటువంటి పరిస్థితి ఉంటుండే. ఎండిపోయిందా అని చెప్పేసి అడుగుతా ఉన్నా. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కష్టాలు ఎట్లున్నాయో కూడా మీరు చూస్తున్నారు. కరెంటు సరిగ్గా వస్తలేదు, మనకు అదేవిధంగా పంటలు ఎండిపోతున్నాయి, మరి అదేవిధంగా బోర్లు కాలిపోతున్నాయి, మోటార్లు కూడా కాలిపోతున్నాయి. మరి దాన్ని మనం రిపేర్ చేయించుకోవడానికి కూడా పరిస్థితి లేకుండా మనం ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భాలు. పండించినటువంటి ధాన్యానికి మద్దతు ధర లేకుండా ఈ రోజు బయటకు వెళ్ళి ఎక్కడి నుంచో వాడు తక్కువ ధరకు తీసుకుపోతే ఇచ్చేటువంటి పరిస్థితి. ఈ రోజు లారీలు వస్తలేవు, లారీలు వచ్చినా కూడా మళ్ళీ కాంటా అక్కడ దించుకోవడానికి ఎకరాకు 4,000 మన